హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీ ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు, వీరాంజనేయ టైల్ షాప్, విప్పకుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన షాప్లో ఒక రెండు లారీలు కొత్త మోడల్స్ టైల్స్ వచ్చాయి. అవి వాటి మొత్తాన్ని మీకు ఈ వీడియోస్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4లోని విట్రిఫైడ్ బాడీ అయినటువంటి జీవీటీ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసరికి ఎండ్లెస్ సిరీస్. ఇది ఎండ్లెస్ సిరీస్ అంటే ఏంటంటే అర్థము, ఆ డిజైన్ అనేది ఎండ్ కాదనమాట. మన రూములు కానీ ఎక్కడ మనమైతే ఏ హాల్లో వేస్తుంటే హాల్ కానీ అవన్నీ ఎండ్ అవుతాయి, కానీ ఈ సిరీస్కి కంటిన్యూషన్ లైఫ్ ఎండ్ అవుతాం అంటే ఈ పీస్ ఎండ్ అవుదాం అన్నమాట. ఈ డిజైన్ అట్లా కంటిన్యూగా వస్తూ వెళ్తూ పోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఎండ్లెస్ సిరీస్ బాగా రన్నింగ్లో ఉన్నాయి అనమాట. ఇది కొద్దిగా డార్క్ ఉంటుంది, కానీ ఇది హాల్లో లేయింగ్ చేస్తే ఇది చాలా అద్భుతంగా వస్తుంది అనమాట. పాస్ట్ డేస్లో ఇది చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్తూ ఉండేది. రీసెంట్గా మనం అసలు ఈ మధ్య కాలంలో ఇలాంటి డిజైన్ పెట్టలేదు, మళ్ళీ రీసెంట్గా తీసుకొచ్చేసాం. ఇది లేయింగ్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. రెండోది వచ్చేసి మార్బుల్ కాన్సెప్ట్. ఈ మార్బుల్ కాన్సెప్ట్ కూడా ఎండ్లెస్ సిరీస్ అనమాట. చూడొచ్చు అనమాట మనం. ఇదిగో ఈ ఎండ్లెస్ అంటే ఈ పీస్లో వచ్చి నెక్స్ట్ పీస్లో జాయికి కనెక్ట్ అవుతుంది అనమాట. ఈ కనెక్ట్ అవ్వటం వల్ల ఎండ్ కాకుండా ఇలాగే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది మార్బుల్ సిరీస్. ఇది లేయింగ్ చేస్తే చాలా అద్భుతంగా వస్తుంది, చాలా ఫాస్ట్ మూమెంట్గా కూడా వెళ్ళిపోతుంది అన్నమాట మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కాన్సెప్ట్. ఇది సత్వారియాలో గ్రే సిరీస్. మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉంటాం, సత్వారియా సిరీస్ అంటే చాలా అద్భుతంగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. సత్వారియాలో ఇది గ్రే కాన్సెప్ట్. ఇది ఎక్కడ లేయింగ్ చేసినా అద్భుతంగా వస్తుంది అనమాట. ఇది దీన్ని ఎక్కడెక్కడ లేయింగ్ చేస్తారంటే జనరల్గా హాల్లో, బెడ్రూముల్లో, at the same time kitchen వాల్స్కి, పూజ వాల్స్కి, ఆఫీస్లో అది పర్సన్ కూర్చున్న బ్యాక్ సైడ్ని కూడా దీన్ని ఎక్కువగా లేయింగ్ చేస్తుంటారు అనమాట. ఇంకా దీన్ని స్పేసర్ పెట్టి కనుక లేయింగ్ చేసేసి ఈ జాయింట్లో ఎపాక్సీ పెట్టుకోగలిగితే, గోల్డ్ కలర్ ఎపాక్సీ పెట్టుకోగలిగితే చాలా అద్భుతంగా వస్తుంది. ఈ అలా కాడ కాకుండా ఈ పీస్ టు పీస్కి మధ్యలో ఒక డార్క్ షేడ్ని 2 ఇంచుల నుంచి 4 ఇంచుల బార్డర్ వరకు కట్ చేసుకొని ఈ పీస్ వచ్చిన తర్వాత ఇక్కడ సెంటర్లో ఆ డార్క్ పీస్ పెట్టేసి లేయింగ్ చేస్తే ఇది బాత్రూంలో చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఈ సత్వార్యలో గ్రే వచ్చినా, గ్రీన్ వచ్చినా, బ్లూ వచ్చినా, రెడ్ వచ్చినా, ఏ సిరీస్ వచ్చినా, గోల్డ్ కలర్ వచ్చినా సరే అద్భుతంగా వెళ్ళిపోతుంది అనమాట సత్వార్య సిరీస్. నెక్స్ట్ వచ్చేసి మనం చూడొచ్చు వైట్లోనే అనదర్ కాన్సెప్ట్ అయినటువంటి గ్రీన్ సిరీస్ అనమాట. ఇది మనం చాలా వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. ఇది చాలా ఫాస్ట్ మూమెంట్. ఇది దీనిలా కాకుండా కొద్దిగా జిగ్జాగ్గా ఉంటుంది అనమాట చూడటానికి, అయినా సరే ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రే కాన్సెప్ట్ అయినటువంటి డబల్ ఛార్జీల్లో గ్రే కాన్సెప్ట్ అనమాట. ఇది డబల్ ఛార్జీ లాగా చూడటానికి డబల్ ఛార్జీ లాగా ఎండ్ కాకుండా పీసు చాలా అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది. At the same time grey concept కాబట్టి మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది. హాల్లో వేస్తే గ్రానైట్ లుక్ అలా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా ఫాస్ట్ మూమెంట్. మనకి ఇంతకు ముందు వచ్చిన 2-3 సార్లు దీన్ని తీసుకొచ్చిన 1-2 రోజుల్లోనే ఇది సేల్ అయిపోయింది అనమాట. అంత బాగా ఫాస్ట్గా పోతూ ఉంటుంది. రెండోది, ఇది లేయింగ్ చేసిన తర్వాత జాయింటే తెలియదు, మొత్తం ఒకటే పీస్ లాగా దీన్ని అట్మాస్ఫియర్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకని చెప్పేసి దీన్ని జీవీటీలో ఫాస్ట్ మూమెంట్ డబుల్ ఛార్జ్గా పరిగణిస్తాము. At the same time look చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసరికి గోల్డ్ కాన్సెప్ట్లో ఎండ్లెస్ సిరీస్ అనమాట. ఈ గోల్డ్ కాన్సెప్ట్లో ఎండ్లెస్ సిరీస్ వచ్చేసరికి మనం చూడొచ్చు, ఇదిగో ఇక్కడ ఉన్న జాయి ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇలాగా పీస్ టు పీస్ కంటిన్యూగా కలుస్తూ పోతుంది. At the same time white series అనమాట. వైట్లో గోల్డ్ కాన్సెప్ట్లోనే అన్ని కలర్లు ఇందులో మిక్స్ అయి ఉన్నాయి. మనం చూడొచ్చు, గోల్డ్ మిక్స్ అయింది, గ్రే మిక్స్ అయింది, గ్రీన్ మిక్స్ అయింది, లైట్గా బ్లూ కలర్ మిక్స్ అయింది. అలాగ అన్ని కలర్లు మిక్స్ అయ్యి ఈ కాన్సెప్ట్ ఎండ్లెస్గా ఉండటం వల్ల ఇది చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్ళిపోతుంది. తెచ్చిన 2-3 రోజుల కల్లా ఈ కాన్సెప్ట్ అస్సలు అంత ఫాస్ట్ మూమెంట్ వెళ్ళిపోయింది అనమాట. ఇది చాలా బాగా లుక్ వస్తుంది. లైటింగ్ లేని ప్లేస్లో వేస్తే ఇంకా అద్భుతంగా వచ్చేస్తుంది అనమాట ఇది. ఇప్పుడు ఇవి మనం చూస్తున్న అన్నీ కూడా 2x4 100% vitrified GVT concept అనమాట. ఈ జీవీటీ కాన్సెప్ట్లో నెంబర్ ఆఫ్ సిరీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి, number of shades. At the same time normal గ్లాసీనే. ఇది లేయింగ్ చేసిన తర్వాత హై గ్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఇది ఈ కంపెనీలో ఉన్న స్పెషల్ ఏంటంటే నార్మల్ గ్లాసీ అయినా సరే చూడటానికి హై గ్లాసీ లాగా వేస్తుంది లేయింగ్ చేసిన తర్వాత. ఇది చాలా అద్భుతంగా వస్తుంది. ఇవి ఏవి లేయింగ్ చేసినా సరే మీరు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము మ్యాట్ ఫినిష్ అనమాట. మ్యాట్ ఫినిష్లో వుడ్ కాన్సెప్ట్ అనమాట. ఇది 100% vitrified body. At the same time దీని స్పెషల్ ఏంటంటే వుడ్ లామినేట్ అనమాట. ఇప్పుడు ప్రతి మ్యాట్ ఫినిష్లోను లైట్గా గరుకు వచ్చేసి గ్రిప్ దొరుకుతూ ఉంటుంది అనమాట. దీంట్లో ఏంటంటే గ్రిప్ దొరుకుతూ ఉంటుంది, లామినేట్ అయి ఉంటుంది. మనం కనుక దీన్ని టచ్ చేసి చూస్తే దీని లుక్ అర్థమైపోయింది అనమాట. యాక్చువల్గా ఫుల్ మ్యాట్ ఫినిష్ ఏంటంటే బాగా గరుగ్గా ఉంటుంది. లామినేషన్ ఏంటంటే స్మూత్గా ఒక దగ్గర స్మూత్గా ఇంకో దగ్గర లైట్ గరుగ్గా ఉండేసి గ్రిప్ దొరుకుతూ పోతుంది అనమాట. లామినేట్ పెయింట్ ఇది వుడ్ కాన్సెప్ట్. ఇది కంటిన్యూషన్గా ఇది కూడా వుడ్ జాయిని కంటిన్యూ కలుపుతూ పోతుంటుంది అనమాట. ఇది మనం చూసేది లైట్ బ్రౌన్ కలరు, ఇంకోటి వచ్చేసరికి ఐవరీ బిస్కెట్ కలర్ అనమాట. ఇది కూడా సేమ్ అనమాట. ఇవి రెండు కూడా ఒకటే company, 2x4 vitrified body, 100% vitrified body అనమాట. ఇవి లేయింగ్ చేస్తే మనము అడవిలో ఏదో ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ లాగా వచ్చేస్తుంది, చాలా అద్భుతమైన లుక్ వస్తుంది. వీటిని ఎక్కడెక్కడ వేస్తారంటే బాత్రూంలో ఫ్లోర్కి వేస్తారు, రెండోది ఆఫీస్ రూమ్లో అడుగున లేయింగ్ చేస్తారు, మూడోది వచ్చేసరికి కిచెన్ రూమ్లో అడుగున అనమాట. ఎందుకంటే కిచెన్ రూమ్లో ఏదైనా వాటర్ పడింది అనుకో మనకి స్కిడ్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కడైతే తేమ ఉంటుందో ఆ ప్లేస్లో మాత్రమే ఇవి బాగా లేయింగ్ చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఎండ టెంపరేచర్ వచ్చే ప్లేస్లో కూడా, అంటే కారిడార్లో అవుట్ మామూలుగా మన హౌస్కి ఉత్తరం పక్క దక్షిణ పక్క కొద్దిగా స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్లో కూడా ఈ వుడ్ జాయిన్ వేస్తారు. ఎందుకంటే రానున్న రోజుల్లో మనకి టెంపరేచర్ ఇప్పుడే మనకి 45 డిగ్రీలు వస్తుంది అనమాట. 60 డిగ్రీస్ టెంపరేచర్లో కూడా వీటి లైఫ్ పీరియడ్ కోల్పోకుండా ఇలాగే లుక్ వస్తూ ఉంటుంది అనమాట. గ్లాసీ అయితే ఆటోమేటిక్గా డల్ అయిపోతుంటుంది. ఈ మ్యాట్ ఫినిష్ అంటే ఎప్పుడు కూడా టెంపరేచర్లో కూడా హైయెస్ట్ టెంపరేచర్లో కూడా దాని న్యాచురాలిటీ కోల్పోకుండా ఇలాంటి లుక్కే వస్తుంది. అందుకని చెప్పేసి మనకి ఈ మధ్య మార్కెట్లో మ్యాట్ సిరీస్ కూడా బాగా ఫాస్ట్ మూమెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము 4 అడుగుల బార్డరు గ్రీన్ సిరీస్ అనమాట. ఇది ఏదైనా సరే ఎలివేషన్ వేసేటప్పుడు కానీ పూజ రూమ్ వేసేటప్పుడు కానీ 2x4 మనము లేయింగ్ చేసేటప్పుడు పీస్ టు పీస్ గ్యాప్ కోసం ఈ గ్రీన్ కానీ ఈ బ్లూని కానీ ఈ గోల్డ్ కలర్ని కానీ ఈ పింక్ కలర్ని కానీ ఇలాగా ఏవైనా సరే దాన్ని న్యాచురాలిటీ వెనకొచ్చే బ్యాక్గ్రౌండ్ పెట్టి వీటిని కనుక వేసుకొని లేయింగ్ చేస్తే చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా వస్తాయి అన్నమాట. మనము కొన్ని వీడియోలో వీటిల్ని లేయింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటాయో చూపించాము, మీరు వీడియోస్లో చూడొచ్చు అనమాట. మరికొన్ని కొత్త వీడియోస్ కోసం మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur. Thank you for watching.